నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటిలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ టీటీడీ పాలక మండలి సభ్యులైనటువంటి సుగవాసి ప్రసాద్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంతేకాక నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పునస్కరించుకొని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల మనిషి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిజమైన పీపుల్స్ లీడర్, నిరంతరం ప్రజల కోసం శ్రమించే వ్యక్తి అయినటువంటి దేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ టీటీడీ పాలక మండలి సభ్యులు అయినటువంటి సుగవాసి ప్రసాద్ బాబు గారికి SR7 TV news తరపున మరియు సుగవాసి ప్రసాద్ బాబు అభిమానుల తరపున మరియు టీడీపీ కార్యకర్తల తరపున మరియు సుగవాసి ప్రసాద్ బాబు శ్రేయోభిలాషుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమైనది. ఈ రోజు సుగవాసి ప్రసాద్ బాబు గారి జన్మదిన వేడుకలను ప్రీతం లాడ్జ్ దగ్గర ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలలో భారీ ఎత్తున ప్రజలు మరియు సుగవాసి ప్రసాద్ బాబు అభిమానులు మరియు టీడీపీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అంతేకాక నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా నిర్వహించిన మెగా రక్తదాన శిబిరం అనేక వందల సంఖ్యలో ప్రజలు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కటారి శివ, కసిరెడ్డి బ్రహ్మానందరెడ్డి, బడిశెట్టి రవి మరియు సుగవాసి ప్రసాద్ బాబు అభిమానులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
నమస్తే, SR7 TV న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రాయచోటిలో సుగవాసి ప్రసాద్ బాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున సుగవాసి ప్రసాద్ బాబు గారి అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వారి శ్రేయోభిలాషులు పాల్గొని జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంతేకాకుండా ఎన్టీ రామారావు గారి వర్ధంతిని పునస్కరించుకొని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా కొన్ని వందల సంఖ్యల మంది పాల్గొని రక్తం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
ముఖాలు వాళ్ళ ఇక్కడ
నేను ఏం చేయలేనా మురళి అన్న, నువ్వే పైకి ఎత్తునేది.
ఊరికే బ్రెడ్.
ఇప్పుడు ఈరోజు సుగవాసి ప్రసాద్ బాబు గారి జన్మదిన వేడుకలు ఎలా జరిగాయండి?
జన్మదిన వేడుకలే కాకుండా ఈరోజు ముఖ్యంగా మహానాయకుడు నందమూరి తారక రామారావు కీర్తిశేషులు గారు వాళ్ళ వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా సుగవాసి ప్రసాద్ బాబు గారి జన్మ సందర్భంగా ఈ రెండు కార్యక్రమాలను కూడా పునరుద్ధరించుకొని ఈరోజు రాయచూరు నియోజకవర్గం కాకుండా అన్నమయ్య జిల్లా నియోజకవర్గ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, సుగవాసి కుటుంబాన్ని అభిమానించే ప్రతి ఒక్క కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మేము ఈ ఏర్పాటు చేసిన రక్తదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తున్నారు. దీన్ని ఇలాగే మేము ఒక సాంప్రదాయబద్ధంగా ఏదైతే పండగ వస్తే మనం ఏ విధంగా ఒక పండగను ఒక సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటామో ఈ రక్తదాన కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తు మేము ఉన్నంత వరకు కూడా ఈ రోజును ఈ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్క సంవత్సరము ఒక సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని సంవత్సరం మేము పెంచుకుంటూ పోతూ ప్రతి ఒక్కరికి కూడా సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలుపుతున్నాను.
ఎంతమంది రక్తదానం ఇచ్చిండొచ్చు? ఎన్ని యూనిట్లు కానీ ఇచ్చిండొచ్చు?
ఇప్పటి వరకు దాదాపు 100 మంది చేశారు. ఇంకా మేము ఒక 150 నుంచి 200 అనుకుంటాం. టోటల్ ఒక 300 మంది యువకులను అంచనా వేస్తున్నాము. చూడాలి మరి ఇంకా దానికన్నా ఎక్కువే అవ్వచ్చు.
ఇది ప్రతి సంవత్సరం చేస్తారా?
ఖచ్చితంగా అనేది చెప్పాను ఇందాక, ఒక సాంప్రదాయ ఒక పండగను ఏ విధంగా మనం సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటామో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి సంవత్సరము ఒక సాంప్రదాయబద్ధంగా మేము జరపడానికి కూడా ట్రై చేస్తాం.
అలాగే రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఎంతోమందికి రక్తం తక్కువ వచ్చి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పేద ప్రజలు. వాళ్ళ ప్రయోజనార్థం ఈరోజు గౌరవ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరం జరుగుతుంది. దీంట్లో పాల్గొని రక్తం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. అలాగే ఈ సంవత్సరం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.